నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కాలచక్రం ఎవ్వరిని వదిలిపెట్టదు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముసలి తల్లి ఆకలితో కొడుకులిద్దరి దగ్గరికి భోజనం కోసం వెళుతుంది. కానీ ఒక్క ఇంటి నుంచి కూడా తిండి దొరక్క మంజుల గారు ఇలా ఆలోచించడం మొదలుపెట్టారు. నా అదృష్టం ఏంటి? నా భర్త తన పేరు మీద ఉన్న డబ్బంతా ఇచ్చాడు. కానీ రోజు ఆహారం కోసం నా కొడుకుల దగ్గరకు వెళ్లాల్సి వస్తుంది. నాకు బుద్ధి లేదు. నా భర్త చెబుతూనే ఉన్నారు చనిపోయే ముందు వరకు కొడుకులకు ఆస్తులు పంచొద్దు అని. కానీ నేనే కొడుకుల మీద అతి ప్రేమతో ఈ రోజును కొని తెచ్చుకున్నాను అనుకుంటూ చాలాసేపు ఆలోచించిన తర్వాత ఆ ముసలి తల్లి పెద్ద కొడుకు వద్దకు వెళ్ళింది. బాబు, నాకు చాలా ఆకలిగా ఉంది, దయచేసి నాకు తినడానికి ఏమైనా ఇవ్వండి. నేను ఉదయం నుంచి ఎవరైనా భోజనం పెడతారేమో అని ఎదురు చూస్తున్నాను. మధ్యాహ్నం అయిపోయింది, నాకు చాలా ఆకలిగా ఉంది, దయచేసి నాకు తినడానికి ఏమైనా ఇవ్వమని కోడలికి చెప్పు అని పెద్ద కొడుకుని అడిగింది. అది విన్న పెద్ద కోడలు సుధా కోపంగా, రోజు రాత్రనక పగలనక మాతో పాటు తింటున్నావుగా, బయటికెళ్ళి ఎవ్వరూ తిండి పెట్టడం లేదని అందరికీ చెబుతున్నావని నాకు తెలిసింది. చాడీలు చెప్పడం ఎవ్వరైనా నీ దగ్గరే నేర్చుకోవాలి. నీ కొడుకుతో కూడా నేనేదో తిండి పెట్టనట్టు రోజు ఇబ్బంది పెడుతున్నట్టు మాట్లాడుతున్నావు అంటూ అరవగానే ఇదంతా విన్న మంజుల గారు ఇప్పుడు ఎదురు తిరిగి మాట్లాడితే తనకే నష్టం అనుకుంటూ మౌనంగా అక్కడే కూర్చొని పెద్ద కోడలు ఏమైనా తినడానికి పెడుతుందేమో అని ఎదురు చూడడం ప్రారంభించింది. అక్కడే కూర్చొని ఆశతో కోడలి వైపు చూడడం ప్రారంభించింది. అప్పుడు పెద్ద కోడలు భోజనం ప్లేట్ తీసుకొచ్చి ముందు పెట్టింది. పాపం మంజుల గారు మౌనంగా ఆహారం తిన్న తరువాత పక్కనే ఉన్న పాత మంచం మీద పడుకొని, నేను, నా భర్త, నా కొడుకులకు తిండి పెట్టడానికి రాత్రి పగలు ఎంత కష్టపడేవాళ్ళం అనుకుంటూ పాత ఆలోచనల్లో కూరుకుపోయారు. తానేమీ తినకుండా పస్తులుండి మరీ పిల్లల కడుపు నింపిన రోజులు గుర్తుకొచ్చాయి. మంజుల గారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్ద కొడుకు సురేష్, చిన్న కొడుకు హరీష్, కూతురు వందన. మంజుల గారు ఇంకా శేఖర్ గారు తమ ఇద్దరు కొడుకులను చాలా కష్టపడి పెంచారు. తద్వారా వారు గొప్పవాళ్ళవుతారని కలలు కన్నారు. అందువల్ల పగలు రాత్రి కష్టపడి వాళ్ళు చేసిన కృషికి ఫలితం లభించింది. పెద్ద కొడుకు ఇంజనీర్ అయ్యాడు, రెండోవాడు డాక్టర్ అయ్యాడు. చదువులు పూర్తయి స్థిరపడిన తరువాత కొడుకులిద్దరికీ పెళ్లిళ్ళు చేశారు.
పెళ్ళైన వెంటనే కొడుకులిద్దరూ తల్లిదండ్రులకు వెన్నుపోటు పొడిచారు. అయినప్పటికీ మంజుల గారు మరియు ఆమె భర్త శేఖర్ గారు వారి సొంత చిన్న ప్రపంచంలో సంతోషంగా ఉన్నారు. అయితే ఆ అదృష్టం కూడా ఎన్నో రోజులు నిలవలేదు. అప్పటి వరకు మంజుల గారి జీవితం అంతా బాగానే ఉంది. కానీ ఆమె భర్తకు క్యాన్సర్ వచ్చినప్పుడు ఆవిడ జీవితం అంతా తుఫాన్ వచ్చినట్టు అల్లకల్లోలంగా మారిపోయింది. 6 నెలల్లోనే శేఖర్ గారు మంజుల గారిని విడిచిపెట్టి శాశ్వతంగా వీడ్కోలు చెప్పారు. దాంతో మంజుల గారు పూర్తిగా ఒంటరైపోయారు. భర్త ఉన్నప్పుడు తన బాధలన్నీ భర్తతో పంచుకునేది. కానీ ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. తన భర్త సంవత్సరీకం జరపాలని మంజుల గారు తన కొడుకుల్ని కోరుకున్నప్పుడు, నీ ఖర్చులే భరించలేకపోతున్నాము, ఇంకా చనిపోయిన వాళ్ళకి సంవత్సరికాలు కూడా జరిపించాలా అంటూ ఆ ప్రతిపాదన నిరాకరించారు కొడుకులు. ఎక్కడా లేని ఖర్చులన్నీ తెచ్చి మా మీద వెయ్యాలని చూస్తున్నావు, ఇవన్నీ మేం చెయ్యలేము అన్నారు. ఆ పేద తల్లి కొడుకుల సమాధానాలు విన్న తరువాత మౌనంగా ఉండిపోయింది. ఆమె కొడుకుల్ని పెంచడంలో ఎలాంటి నిర్లక్ష్యమూ చేయలేదు. వారికి ప్రేమని గౌరవాన్ని ఇచ్చింది. ఒక తల్లి పిల్లల కోసం ఏమేం చేస్తుందో అన్నీ చేసింది. చిన్నతనంలో కొడుకులను ప్రేమగా ముద్దుగా చూసుకుంటూ భార్యాభర్తలిద్దరూ మేము వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మా కొడుకు నుంచి కూడా ఇలాంటి ప్రేమ, గౌరవం, ఆప్యాయతలు దొరుకుతాయని ఎంతో ఆశపడ్డారు. అవన్నీ తలుచుకుంటూ మంజుల గారు మంచం మీద పడుకొని కన్నీళ్లు కారుస్తున్నారు. కానీ ఈరోజు ఆవిడ కన్నీళ్లను పట్టించుకునేవారే లేరు. అలా ఆలోచిస్తూ ఉండగానే సాయంత్రం అయిపోయింది. అప్పుడే మంజుల గారికి పకోడీల వాసన వచ్చింది. పకోడీల వాసన ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటూనే పకోడీల వాసనకి మంజుల గారి నోట్లో నీళ్లు తిరిగాయి. చిన్న కోడలు పకోడీలు చేస్తున్నట్టుంది. చిన్న కోడల్ని పకోడీలు ఎలా అడగాలి అని ఆలోచిస్తూ అందరితో పాటు వర్షాకాలంలో పకోడీలని మంజుల గారు, శేఖర్ గారు ఏ విధంగా ఆస్వాదించేవారో గుర్తు తెచ్చుకోవడం ప్రారంభించింది. కానీ ఇప్పుడు మంజుల గారు వాళ్ళ పిల్లల ముందు ప్రతి మెతుకు కోసం తహతహలాడాల్సి వస్తుంది. సరే, రెండో కోడల్ని ఓసారి అడిగి చూస్తాను అనుకుంటూ మంజుల గారు చాలా భయం భయంగా రెండో కోడల దగ్గరికి వెళ్ళి నాకు కొన్ని పకోడీలు ఇవ్వమని అడిగారు. అప్పుడు రెండో కోడలు కోపంగా, ఏదైనా మంచి వంట చేస్తే చాలు కుక్కలాగా వాసన పట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు అంటూ అరిచింది. నిశ్శబ్దంగా ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే తీసుకొస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పాపం మంజుల గారు పెరట్లోనే ఓ కుర్చీ ఉంటే దానిలో కూర్చున్నారు.
గీత పకోడీలతో వచ్చింది. మంజుల గారు ఆ పకోడీలు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరబోతున్నప్పుడు కోడలు తలుపు దగ్గర గొణుగుతూ ఉంది. భగవంతుడా, ఈ ముసలావిడ వచ్చినప్పుడల్లా నాకు ఏదో ఒక పని పెడుతుంది. ఆవిడ స్నానం చేయదు, ఏమీ చేయదు, ఒళ్ళంతా వాసన వస్తుంది. వచ్చి నా కుర్చీలో కూర్చుంది. ఇప్పుడు నేను దాన్నంతా క్లీన్ చెయ్యాలా అనుకుంటూ కుర్చీ కడగడానికి తీసుకెళుతూ భర్త హరీష్తో, ఇక నుంచి మీ అమ్మ వచ్చినప్పుడల్లా నేల మీదే కూర్చోమని చెప్పండి, ఎందుకంటే ఆవిడ స్నానం చెయ్యదు, నా కుర్చీ మొత్తాన్ని వాసన వచ్చేలా చేస్తుంది. చూడండి కుర్చీలోంచి ఎంత దుర్వాసన వస్తుందో, నాకు ఆ వాసనకి కడుపులో తిప్పుతుంది. వెంటనే చిన్న కొడుకు, అమ్మా నువ్వు కూర్చునే ముందు ఒకసారి ఆలోచించుకోవాలి కదా, ఇంత వయసు వచ్చింది, జ్ఞానం లేదా? నిన్ను నేలపై కూర్చోమని చెప్పినప్పుడు పదే పదే కుర్చీలో ఎందుకు కూర్చుంటున్నావు అన్నాడు. కొడుకు మాటలు విని మంజుల గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తడి కళ్ళతో కుర్చీ మొత్తం తుడిచింది. నేనిప్పుడు చాలా నిస్సహాయంగా ఉన్నాను, కాళ్ళు చేతులు పనిచేయడం లేదు. మాటి మాటికి కోడల్ని స్నానం చేయడానికి సహాయం చేయమని అడుగుతుంటే కోడళ్ళు తిడుతున్నారు. పైగా వాళ్లే నా నుంచి దుర్వాసన వస్తుంది అని అంటున్నారు. నా కోసం కనీసం ఒక్క సబ్బు కానీ సర్ఫ్ కానీ ఇవ్వరు. ఇవన్నీ చూడడం కోసమే దేవుడు నన్ను బ్రతికించాడా అనుకుంటూ ఏడవడం మొదలుపెట్టారు. మంజుల గారు అక్కడి నుంచి లేచి వెళ్ళి తన గదిలో మంచం మీద పడుకున్నారు. ఆ రోజు మంజుల గారు తన భర్త ఫోటోతో మాట్లాడుతూ చాలాసేపు ఏడుస్తూనే ఉన్నారు. ఏడుస్తూ ఏడుస్తూనే ఎప్పుడు నిద్రపోయారో కూడా ఆవిడకే తెలియలేదు. ఉదయం పని మనిషి టీ తెచ్చి ఇచ్చేటప్పుడు ఆ చప్పుడుకి లేచారు. మంజుల గారు పని మనిషితో, నాకు కొంచెం స్నానం చేయిస్తావా? నా నుంచి చాలా దుర్వాసన వస్తుంది. నా కోడళ్ళిద్దరూ దానివల్ల చాలా కోపంగా ఉన్నారు. వాళ్ళిద్దరూ నా దగ్గరికి రారు. కొంచెం నాకు స్నానం చేయడంలో సహాయం చేసి నీ దగ్గర ఫోన్ ఉంటే నా కూతురికి ఒక్కసారి ఫోన్ చేస్తావా అని అడగగానే, తొందరగా మాట్లాడిచ్చేయండి అమ్మా, మీ కోడళ్ళిద్దరూ చూస్తే నన్ను తిడతారు అంటూ పని మనిషి మంజుల గారి కూతురికి ఫోన్ చేసి ఇచ్చింది. మంజుల గారు ఫోన్లో ఏడుస్తూ, అమ్మా వందన, ఈ ముసలి తల్లి నీకు అసలు గుర్తుకు రావడం లేదా? ఈ పక్కకి రావడమే మానేశావు. నీ తల్లి ఎలా ఉందో యోగక్షేమాలు కనుక్కోవాలని కూడా నీకు అనిపించడం లేదా అనగానే వందన బాధగా, నన్ను క్షమించమ్మా, నేను అక్కడికి వస్తే నీ కోడళ్ళిద్దరూ నన్ను అవమానిస్తున్నారు. వాళ్ళ అవమానాలు వెక్కిరింపులు అదుపు చేసుకోలేనంతగా నన్ను బాధిస్తున్నాయి. అందుకనే నేను రాలేకపోతున్నాను. సరే సరే, నేను నిన్ను కలవడానికి ఈరోజు వస్తాను అంటూ ఫోన్ పెట్టేసింది. కాసేపటి తర్వాత వందన తల్లి దగ్గరకు బయలుదేరొచ్చింది. తర్వాత కోడళ్ళిద్దరూ ఆవిడకి భోజనం తీసుకొచ్చినప్పుడు వందనతో, మీ అమ్మకి మేం భోజనం పెడుతున్నామో లేదో చూడ్డానికి వచ్చావా?
ఇక్కడ విషయాలన్నీ చూసి వెళ్ళి ఊళ్ళో అందరికీ మీ అమ్మని మేము సరిగ్గా చూడడం లేదు అని మా మీద చాడీలు చెప్పడానికి వచ్చావా? నువ్వు వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరు అంటూ వందనని ఇంటి నుంచి బయటకు పంపించేశారు. పాపం మంజుల గారు కూతురు కోసం ఏడుస్తూనే ఉన్నారు. తర్వాత రోజు పెద్ద కోడలు తన గదికి వచ్చి, ఈరోజు మీరు ఈ గదిలోంచి బయటకు రాకూడదు, నా కూతుర్ని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, నిన్ను గాని వాళ్ళు చూశారంటే దూరం నుంచే వెళ్ళిపోతారు. నా కూతురు ఆనందం మీద నీ నీడ పడడం నాకు ఇష్టం లేదు, కాబట్టి నేను చెప్పినట్టు ఈ గదిలోనే పడుండండి. వాళ్ళు వచ్చి వెళ్లే వరకు బయటకొస్తే మీకు అస్సలు మర్యాదగా ఉండదు అని చెప్పగానే మంజుల గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళల్లోని కన్నీళ్లను తుడుచుకుంటూ మంజుల గారు, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను, నేను నా గదిలోంచి అస్సలు బయటికి రాను, మీరు నాకు భోజనం గదిలోకే పంపించండి అని చెప్పారు. మంజుల గారు రాత్రంతా సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల అస్వస్థతకు గురయ్యారు. తనకు చాలా దాహంగా ఉంది. నీళ్ల కోసం కొడుకులని కోడళ్ళని పిలుస్తూనే ఉన్నారు. అయినా సరే ఎవ్వరూ ఆవిడ దగ్గరకు రాలేదు. ఆవిడకు గొంతు తడారిపోయి కళ్ళు తిరుగుతున్నాయి. అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. కాసేపటి తర్వాత పని మనిషి మంజులా గారికి నీళ్ళివ్వడానికి గదిలోకి వెళ్ళినప్పుడు ఆమె స్పృహ తప్పి పడిపోవటంతో పని మనిషి కొడుకులని కోడళ్ళని పిలిచింది. స్పృహ తప్పి పడిపోయున్న తల్లిని చూసి కొడుకులు కోడళ్ళు ఇదే మంచి సమయం అనుకొని మంజులా గారిని పెద్ద కొడుకు తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో విడిచిపెట్టాడు. వృద్ధాశ్రమంలోని వారు ఈవిడ ఎవరు అని అడిగితే, మా పొరుగింటి ఆవిడ, ఆవిడకి ఎవ్వరూ లేరు అని చెప్పి అక్కడి నుంచి మాయమైపోయాడు. మంజుల గారి స్పృహలోకి వచ్చినప్పుడు ఆవిడ ఏడవడం ప్రారంభించింది. ఆవిడకి చాలా బాధగా అనిపించింది. అక్కడే ఆవిడ వయసులోనే ఉన్న ఒక మహిళ ఆమెను జాగ్రత్తగా చూసుకుంది. 2 రోజుల వరకు మంజుల గారు ఏడుస్తూనే ఉన్నారు. ఆ తర్వాత మెల్లగా ఆవిడ మామూలు మనిషి అయ్యింది. తర్వాత రోజు ఆ వృద్ధాశ్రమ నిర్వాహకురాలు జానకి గారి పుట్టినరోజు. వృద్ధాశ్రమంలో ఉన్న ప్రతి వ్యక్తి జానకి గారంటే ప్రాణం పెడతారు. అందుకే ఆవిడ పుట్టినరోజు సెలబ్రేట్ చేయడం కోసం వృద్ధాశ్రమంలోని వాళ్ళందరూ ఆశ్రమాన్ని చక్కగా అలంకరించారు. ఎవరి కోసమైతే ప్రజలు ఇంత ప్రేమను చూపిస్తున్నారో ఆవిడ ఎలా ఉంటారో ఏంటో అనుకుంటూ మంజుల గారు తనకు సేవలు చేసిన తన స్నేహితురాల్ని అడిగినప్పుడు ఆవిడ జానకి గారి గురించి ఒక విషయం చెప్పింది. జానకి గారు ఈ ఆశ్రమానికి మేనేజర్ మాత్రమే కాదు, మా అందరికీ దేవతతో సమానం.
ఆవిడ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎంత ప్రేమని గౌరవాన్ని ఇస్తారో, వృద్ధాశ్రమంలోని ప్రతి వ్యక్తిని తన సొంత బిడ్డలా చూసుకుంటారు అని చెప్పారు. అప్పుడు మంజులా గారు కూడా ఆ మేనేజర్ గురించి వీళ్ళందరూ ఎంతో గొప్పగా చెప్తున్నారు, ఆవిడ ఎలా ఉంటుందో చూడాలని తెగ ఆరాటపడిపోసాగారు. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాక హఠాత్తుగా ఒక కారు వృద్ధాశ్రమం గేటు దగ్గర ఆగింది. అందరూ డోర్ దగ్గర పూలు జల్లుతున్నారు. అందరూ బొకేలతో జానకి గారిని విష్ చేయడానికి నిలబడ్డారు. మేనేజర్ జానకి గారు అక్కడికొచ్చినప్పుడు వృద్ధాశ్రమంలోని వాళ్ళందరూ తన మీద చూపించే ప్రేమకి, అభిమానానికి ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జానకి గారు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఆమెతో పాటు అక్కడికి వచ్చిన సేవకులు అందరికీ స్వీట్లు, బహుమతులు ఇచ్చిన తరువాత జానకి గారు అడిగారు, మన ఆశ్రమంలోకి కొత్తగా ఒక వ్యక్తి వచ్చారు కదా, 2 రోజుల నుంచి నాకు ఆమెను కలవడమే కుదరలేదు. ఇప్పుడు నేను ఆవిడని కలవాలి అనుకుంటున్నాను అనగానే ఆవిడ మీకోసం వంటగదిలో టీ ఇంకా టిఫిన్లు తయారు చేస్తున్నారు. 2 రోజుల క్రితమే ఆవిడ్ని ఇరుగు పొరుగు వాళ్ళు ఆశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయారు. రోజంతా ఆవిడ తన పిల్లల్ని తలుచుకుని ఏడుస్తూనే ఉంది. నేను ఇప్పుడే ఆమెను పిలుచుకొస్తాను అంటూ ఒక ఆవిడ మంజులా గారి దగ్గరకు వెళ్ళింది. జానకి గారు వృద్ధాశ్రమం మొత్తాన్ని పరిశీలించడం మొదలుపెట్టారు. వెనకాల నుంచి నమస్కారం అండి, నా పేరు మంజుల అనగానే ఆ గొంతు వినగానే ఆమె వైపు తిరిగారు జానకి గారు. మంజుల గారి మొహం చూడగానే జానకి గారు స్తబ్దుగా నిలబడిపోయారు. మరోవైపు మంజుల గారు కూడా జానకి గారిని ఎదుర్కొన్నప్పుడు ఆవిడ గొప్పతనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. కానీ ఈరోజు మంజుల గారి కళ్లకు, నాలుకకు కొన్నేళ్ల క్రితం ఉన్న అహంకారం లేదు. ఈరోజు జానకి గారిని చూసి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మంజుల గారు సిగ్గుతో తలదించుకున్నారు. ఎందుకంటే మంజుల గారు ఎవరో కాదు, స్వయాన జానకి గారి కోడలు. మంజుల గారిని చూడగానే జానకి గారు గతంలోకి వెళ్ళిపోయారు. కోడలా, నా మీద దయ చూపించు, నా ఆరోగ్యం క్షీణిస్తుంది, నాకు రాత్రి మిగిలిపోయిన ఆహారాన్ని పెట్టొద్దు. బాబు శేఖర్, నువ్వు కూడా ఏం మాట్లాడవేంటి? మీ నాన్నగారు వెళ్ళిపోకముందు నన్ను జాగ్రత్తగా చూసుకుంటానని నువ్వు ఆయనకు మాటిచ్చావు కదా. ఏ కొడుకైనా తల్లిని ఇలా చూసుకుంటాడా అంటూ జానకి గారు తన కొడుకు కోడలికి విజ్ఞప్తి చేస్తున్నారు. మంజుల గారు వెక్కిరింతగా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటామని మీ భర్తకి మాటిచ్చామని అంటున్నారే, మీ భర్త ఏమైనా మా కోసం 1 కోటి రూపాయలు అప్పచెప్పి వెళ్ళారా ఏంటి అనగానే జానకి గారు, నువ్వు కోట్ల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? ఈ వయసులో నన్ను చూసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా?
ఈ వయసులో నేను ఇంటి పనులు ఎలా చేస్తానని నువ్వు అనుకుంటున్నావు? నా ఆరోగ్యం అస్సలు బాలేదు, నా కాళ్ళు చేతులు నాకు సహకరించడం లేదు అనగానే మంజుల గారు శేఖర్ గారితో, మీ అమ్మగారు ఏ పని చెయ్యరు, ఊరికే తిని కూర్చుంటుంది. అదేమంటే మిగిలిపోయిన ఆహారం పెడుతున్నాను అంటుంది. ఫ్రిడ్జ్లో ఉంచిన ఆహారం పాతబడిపోతుందా? చల్లగా ఉన్న ఆహారం తినడం వల్ల దగ్గు జలుబు వస్తే దానికే చచ్చిపోతారా? మాటి మాటికి ఈ వయసులో ఈ వయసులో అంటున్నారు. మీకు ఇంకా 60 ఏళ్ళు కూడా నిండలేదు. మీరు ఇంటి పనులు చేయలేరా ఏంటి? ఈ విషయాలన్నీ మీకు ఎవరు చెప్పారు? మీరు వెంటనే వెళ్ళి టెర్రస్ మీద బట్టలన్నీ తీసుకురండి. మీరు ఇంటి పనులు చేయకపోతే, నాకు సహాయం చేయకపోతే మా పనులన్నీ సక్రమంగా జరగడం లేదు అంటూ మంజుల గారు గొనుక్కుంటూ తన గదిలోకి వెళ్ళిపోయారు. అప్పుడు శేఖర్ అన్నాడు, అమ్మా, నన్ను ఎందుకింత ఇబ్బంది పెడుతున్నావు? మంజులకి నువ్వు చిన్న చిన్న పనుల్లో సహాయం చేస్తే ఏమవుతుంది? నేను బయట పనులే చెయ్యాలా, లేకపోతే ఇంట్లో పనులు చెయ్యాలా? రోజు మీ ఇద్దరి వాదనలు తీర్చలేక నేను సతమతమైపోతున్నాను. తమ్ముడు నీ బాధ్యతను తేలిగ్గా తప్పించుకున్నాడు. అటువంటి పరిస్థితుల్లో నేను నిన్ను నాతో పాటు ఉంచుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు మంజుల ఏది చెప్తే అది చెయ్యి అని చెప్పి శేఖర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పాపం జానకి గారు డాబా మీద నుంచి బట్టలు తీసుకొచ్చి మడత పెట్టేసరికి ఆవిడికి ఒళ్ళంతా చెమటలు పట్టాయి, గొంతంతా ఎండిపోయింది. వెంటనే ఆవిడ, కోడలా, దయచేసి నాకు ఒక గ్లాసు ఉప్పు మరియు పంచదార కలిపిన నీళ్ళివ్వు. దాని ద్వారా నేను కొంచెం బలాన్ని పొందగలుగుతాను. నాకు చాలా నీరసం వచ్చేసింది పైకెళ్ళి కిందికి వచ్చేసరికి అనగానే మంజుల గారు కోపంతో, పంచదార ధర ఎంతుందో తెలుసా? నిశ్శబ్దంగా ఉప్పు వేసి నీళ్లు తెచ్చాను, తాగండి అంటూ బలవంతంగా జానకి గారికి ఇచ్చింది. ఆ నీళ్లు తాగారుగా, ఇప్పుడు మీకు చాలా శక్తి వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి పాత్రలన్నీ కడగండి అనగానే జానకి గారు చెమ్మగిల్లిన కళ్ళతో, మీ అత్తగారి మీద నీకు కొంచెం కూడా జాలి లేదా? నువ్వు నా కోడలివి, నాతో ఇలా ఎలా ప్రవర్తిస్తావు అనగానే మంజుల గారు ఆవిడ మాటలు ఏమీ పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జానకి గారు రాత్రి భోజనం కోసం వెళ్ళినప్పుడు శేఖర్, అమ్మా, నీ అత్యాస కళ్ళతో చూడకమ్మా, మేం తినేది జీర్ణం కాదు. మంజుల, మా అమ్మకి భోజనం పెట్టి ఇక్కడి నుంచి త్వరగా పంపించెయ్యి, తర్వాత నాకు భోజనం పెట్టు అనగానే మంజుల ప్లేట్లో కొంచెం అన్నం కూరలు వేసిచ్చి, మీ రూమ్లోకి వెళ్ళి తిన్న తర్వాత ఆ ప్లేట్ కడుక్కోండి అనగానే జానకి గారు మౌనంగా తన ప్లేట్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
జానకి గారు భోజనం చేసిన తర్వాత కిచెన్లోకి వెళ్ళి తన ప్లేట్లు కడిగి అక్కడ పెట్టేసి తిరిగి గదిలోకి వెళుతూ ఉన్నప్పుడు తన కొడుకు కోడలి గది నుంచి కొన్ని మాటలు వినిపించాయి. మంజుల తన భర్తతో ఇలా అంటుంది, మీ అమ్మని మీ తమ్ముడు వదిలించేసుకున్నాడు, మనమే ఎందుకు దగ్గరుంచుకుని చూసుకోవాలి? మీ తమ్ముణ్ణి కూడా కొన్ని రోజులు చూసుకోమని చెప్పండి అనగానే శేఖర్, మా అమ్మ పేరు మీద కొంత పొలం ఉంది, అందుకని మా అమ్మని మన ఇంట్లో ఉంచుకున్నాను. అమ్మని మేమే చూసుకుంటున్నందుకు ఆ పొలం మాకే వదిలేయమని మా తమ్ముడితో చెప్పాను అనగానే మంజుల గారు కోపంగా, ఆ పొలం కోసం నా జీవితం అంతా మీ అమ్మగారి సేవలో గడపమంటారా? నా సంతోషం గురించి ఎప్పుడైనా ఆలోచించారా అనగానే శేఖర్, నువ్వే చెప్పు, దీనికి వేరే ఏదైనా మార్గం ఉందా అన్నాడు. అప్పుడు వెంటనే మంజుల, మీ అమ్మగారు ఎప్పటినుంచో ఆరోగ్యం బాగుండడం లేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళమని అడుగుతున్నారు కదా అనగానే శేఖర్, ఇప్పుడు మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళి డబ్బంతా ఖర్చు పెట్టమంటావా అన్నాడు. చెప్పేది పూర్తిగా వినండి. మార్కెట్ దగ్గరలో రోడ్డుకు అవతల ఒక వృద్ధాశ్రమం స్థాపించారని విన్నాను. కాబట్టి మీ అమ్మని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లే వంకతో బయటకు తీసుకెళ్లి ఆ వృద్ధాశ్రమంలో వదిలేసి రండి అంది. ఈ మాటలన్నీ విన్న జానకి గారు మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయారు. ఉదయాన్నే మంజుల జానకి గారి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు, మీరెప్పటినుంచో ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటున్నారు కదా, ఈరోజు మీ అబ్బాయి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తారట, మీరు త్వరగా రెడీ అవ్వండి. మీ ఆరోగ్యం దృష్ట్యా అక్కడ 2-3 రోజులు ఉండాల్సి వస్తే పనికొస్తాయి, నేను మీ సామాన్లు కొన్ని బ్యాగులో సర్దుతాను అనగానే రాత్రి వారి సంభాషణ అంతా విన్న జానకి గారు తనలో తానే నవ్వుకున్నారు. శేఖర్ జానకి గారిని మార్కెట్ దగ్గరికి తీసుకెళ్లి ఒక టీ కొట్టు దగ్గర కూర్చోబెట్టి, అమ్మా నువ్విక్కడే కూర్చో, నేను డాక్టర్ గారికి ఫోన్ చేసి వస్తాను అనగానే, బాబు శేఖర్, ఇక్కడ కూర్చోవడం ఎందుకు? నన్ను వృద్ధాశ్రమంలో వదలడానికే కదా తీసుకొచ్చావు, అక్కడికే తీసుకెళ్ళు అనాలనుకున్నారు. కానీ ఏం జరుగుతుందో అని మౌనంగా అక్కడే కూర్చున్నారు. చాలాసేపు ఎదురు చూసినా శేఖర్ తిరిగి రాలేదు. తరువాత ఆ టీ కొట్టు యజమానిని, బాబు ఇక్కడ పెద్ద ఆసుపత్రి ఉందా? వృద్ధులకు ఫ్రీగా వైద్యం చేస్తారని మా అబ్బాయి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు అనగానే, లేదమ్మా, ఇక్కడ ఎలాంటి ఆసుపత్రి లేదు, ఇక్కడ పక్కనే ఒక వృద్ధాశ్రమం ఉంది, అందులో వృద్ధుల్ని ఫ్రీగా చూసుకుంటారు. మీరు చెప్పేదంతా వింటుంటే మీ కొడుకు మిమ్మల్ని కావాలనే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు అనిపిస్తుంది. ఆయన తిరిగి వస్తాడని నేను అనుకోవడం లేదు. ఇప్పుడు రాత్రి 10 గంటలైపోయింది. నేను మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ వృద్ధాశ్రమంలో దింపుతాను, పదండి.
ఎందుకంటే నేను ఇప్పుడు నా షాప్ని కూడా క్లోజ్ చేసేస్తున్నాను. మీరిక్కడే కూర్చుంటే వీధి కుక్కలొచ్చి కరుస్తాయి అనగానే జానకి గారు ఏడుస్తూ, శేఖర్, శేఖర్, మీ అమ్మని నువ్వు ఇలా ఎలా చేస్తావు? ఈ లోకం అంతా స్వార్థంతో నిండిపోయింది అనుకుంటూ జానకి గారు తన బ్యాగు తీసుకుని ఆశ్రమం దగ్గరకు వెళ్ళిపోయారు. జానకి గారు ఉండడానికి ఆశ్రమంలో స్థలం దొరికింది. లోపలికి వెళ్ళి చూసేసరికి తనలాంటి చాలామంది తల్లిదండ్రులను పిల్లలు అక్కడ వదిలేసి వెళ్ళడం చూసింది. ఆమె ఇక తనకు జరిగిన దాన్ని విధిగా అంగీకరించింది. ఆ విషయం తెలుసుకున్న జానకి గారి కూతురు కుసుమ ఆశ్రమం దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా, అన్నయ్యలిద్దరూ నీకు ఇలాంటి పరిస్థితి కల్పిస్తారని నేనెప్పుడూ అనుకోలేదు. నువ్వు నాతో పాటు వచ్చేయమ్మా, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని అడిగింది. అప్పుడు జానకి గారు, లేదమ్మా, నేనెక్కడికి రాను. వృద్ధాప్యంలో తల్లి బాధ్యత తీసుకోవాల్సిన కొడుకులు నన్ను ఆశ్రమం పాలు చేశారు. నా వల్ల నువ్వు మీ అత్తగారింట్లో ఇబ్బందులు పడ్డం నాకు ఇష్టం లేదు. నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నారు. కుసుమ కన్నీళ్లతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు తల్లిని చూడ్డానికి ఆశ్రమానికి వస్తూ ఉండేది. అప్పుడు జానకి గారు శేఖర్ గాని మంజుల గాని తన గురించి ఏమైనా అడిగారేమోనని ఆత్రంగా అడిగేవారు. కానీ కొడుకు కోడలికి భారమై వదిలించుకున్న తల్లి గురించి ఇంక వాళ్ళెందుకు పట్టించుకుంటారు? కుసుమ మాత్రం అప్పుడప్పుడు తల్లిని చూడ్డానికి వచ్చి వెళుతూ ఉండేది. అక్కడ ఆశ్రమంలో ఉన్న వ్యక్తులు, మీరు కుసుమ వాళ్ళ తల్లా? ప్రతి సంవత్సరం కుసుమ వాళ్ళ నాన్నగారి వర్ధంతి రోజున ఈ ఆశ్రమానికి వచ్చి మాకు భోజనాలు పెట్టి వెళుతూ ఉంటుంది అని చెప్పారు. ఆ మాటలు విని జానకి గారు చాలా సంతోషించారు. కుసుమ తల్లి కోసం మందులు, భోజనం ఏర్పాట్లు అన్నీ చేసి ఆశ్రమంలో ప్రత్యేక గది ఏర్పాటు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శేఖర్ ఇంకా మంజుల జానకి గారి పీడ వదిలిపోయిందని చాలా సంతోషంగా ఉన్నారు. కానీ వాళ్లకు తెలియదు ఆ ఆనందం కొద్ది రోజులు మాత్రమే అని. జానకి గారు కొడుకుతో బయలుదేరి వచ్చేటప్పుడు తల్లిని భారంగా భావించే ఆ కొడుకు కోడలికి తన ఆస్తి దక్కకూడదు అనుకున్నారు. జానకి గారు కొడుకు కోడలి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఒకరోజు ఉదయాన్నే పోలీసులు మంజుల గారి ఇంటి తలుపు తట్టారు. మంజుల గారిని శేఖర్ గారిని పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పుడు మంజుల ఇంకా శేఖర్ జానకి గారి కాళ్ళు పట్టుకున్నారు. జానకి గారు తనకి సంబంధించిన పొలాల్ని, ఆస్తుల్ని కొడుకు కోడలి దగ్గర నుంచి లాగేసుకున్నారు. ఆ ఆస్తంతటిని ఆశ్రమానికే దానంగా రాసిచ్చారు. క్రమక్రమంగా పిల్లలచే తిరస్కరించబడి నిరాశ్రయులైన వారందరి కోసం ఆ వృద్ధాశ్రమంలో ఆశ్రయం ఇవ్వడం ప్రారంభించారు. వీధుల్లో పడి బ్రతుకు తెరువు కోసం భిక్షాటన చేస్తున్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆశ్రమంలో చేర్పించేవారు. క్రమక్రమంగా జానకి గారు తన సేవా కార్యక్రమాల ద్వారా అందరికీ దేవతా స్వరూపంగా మారిపోయారు. ఆవిడ చేసిన సేవా కార్యక్రమాలకి ప్రభుత్వం కూడా ఆమెను ఎంతగానో సత్కరించింది. సన్మానం చేసి ప్రభుత్వం జానకి గారిని ఆ వృద్ధాశ్రమానికి మేనేజర్గా నియమించింది. ఈరోజు జానకి గారు తన కోడలి ముందు ఆ ఆశ్రమం మేనేజర్ హోదాలో నిలబడింది. తనని వృద్ధాశ్రమంలో విడిచిపెట్టి చేతులు దులిపేసుకున్న కోడలు మంజుల ఈరోజు అదే ఆశ్రమానికి కొడుకు కోడళ్ల నిరాదరణ వల్ల రాబడింది. మంజుల గారు జానకి గారి పాదాలు పట్టుకొని క్షమించమని అడగడం మొదలుపెట్టారు. కానీ జానకి గారు తన కోడల్ని క్షమించలేదు. కానీ వృద్ధాశ్రమంలో ఉన్న మిగతా వ్యక్తులకి లాగానే ఆవిడకు కూడా పూర్తి సంరక్షణ, ఆహారం, వైద్య సదుపాయాలు యథావిధిగా అన్నీ లభించాయి. కానీ జానకి గారు మాత్రం మంజుల గారిని క్షమించలేదు. ఈరోజు మంజుల గారు పశ్చాత్తాపంతో కాలిపోతున్నారు. కాలచక్రం ఎవ్వరినీ వదిలిపెట్టదని, మనం ఎదుటివారికి ఏమిస్తామో అదే మనకి తిరిగి వస్తుందని మంజుల గారు పశ్చాత్తాపంతో తన అత్తగారి పట్ల ప్రవర్తించిన తీరుకు, ఆవిడ్ని క్షోభ పెట్టినందుకు ఇప్పుడు కుమిలిపోతున్నారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ గురించిన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.